హిందూ బంధువులందరికీ నమస్కారం. Ramayanam Balakanda ముప్పది మూడవ సర్గము. బ్రహ్మదత్తుని జన్మ వృత్తాంతము, కుశనాభుని పుత్రికలతో ఆయన వివాహము. సర్వసమర్థుడైన కుశనాభుని మాటలను విని ఆ నూరు మంది కన్యలు తండ్రికి పాదాభివందనములు మొనర్చి ఇట్లు పలికిరి. ఓ మహారాజా, సర్వత్రా సంచరించునట్టి వాయుదేవుడు అపమార్గమును అవలంబించి మమ్ములను బలాత్కరింపదలిచెను. అతడు ధర్మమును పూర్తిగా విస్మరించెను. మేము తండ్రిచాటు బిడ్డలము. పతిని ఎన్నుకొను విషయమున మేము స్వతంత్రముగా వ్యవహరింపము. మమ్ములను నీకిచ్చి పెండ్లి చేయునేమో వెళ్ళి మా తండ్రి గారిని అడుగుము అని మేము పలికితిమి. మేమందరము ఇట్లు పలుకుచుండగా మా మాటలను పట్టించుకొనక ఆ పాపాత్ముడు మమ్ములను తీవ్రంగా కొట్టెను. తేజస్వియు పరమధార్మికుడు అయిన కుశనాభుడు వారి మాటలను విని సౌశీల్యవతులైన ఆ కన్యలతో ఇట్లనెను. పుత్రికలారా, క్షమాశీలులు చేయదగిన పనిని మీరు చక్కగా చేసితిరి. ఐకమత్యముతో మెలిగి మన వంశ గౌరవమును నిలబెట్టితిరి. బిడ్డలారా, స్త్రీలకు గాని పురుషులకు గాని అపరాధులను క్షమించు గుణము కలిగియుండుట గొప్ప భూషణము. క్షమాగుణమును కలిగియుండుట అరుదైన విషయము. మీరందరూ ఐకమత్యంతో ప్రదర్శించిన క్షమాగుణము దేవతలకును దుష్కరము. కుమార్తెలారా, పాత్రులకు దానం చేయుట వలనను, సత్య ప్రవర్తన వలనను, యజ్ఞములను ఆచరించుట వలనను కలిగడి మహాఫలములన్నీయును క్షమాగుణము కలిగియుండుట వలన లభించును. క్షమయసస్కరము పరమధర్మము. ఈ జగత్తునంత క్షమ పైనే నిలిచియున్నది. ఓ రామ, దివ్య పరాక్రమశాలియు తగిన విధంగా నిశ్చయ నిశ్చల బుద్ధి గలవాడును అయిన కుశనాభ మహారాజు దేశకాలమునకు అనుగుణంగా తన వంశమునకు దగినట్లుగా కన్యాదాన విషయమై మంత్రితో బాగుగా ఆలోచించెను. ఈ కాలమునందే చూలి అను పేరుగల ఒక మహాముని ఉండెడివాడు. అతడు ఊర్ధ్వరేతస్కుడు, అనగా ఇంద్రియ నిగ్రహము గలవాడు, సదాచార సంపన్నుడు. ఒకానొకప్పుడు అతడు బ్రహ్మను గూర్చి తపస్సు చేయుచుండెను. తపమొనర్చుచున్న ఆ ఋషికి ఊర్మిళ తనయ అయిన సోమద అను గంధర్వ స్త్రీ సపర్యలు చేయుచుండెను. రామ, ఈ కథను వినుము, నీకు శుభమగును. ఆ సోమద నిత్యము ఆ మహర్షికి నమస్కరించుచు సేవలొనర్చెను. కొంతకాలం పిమ్మట ధర్మదృష్టి గల ఆమె శుశ్రూషలకు ఆ మహాముని సంతుష్టుడయ్యెను. ఓ రఘునందన, సోమద యొక్క సేవలు ఫలించిన సమయమున ఆ చూలిముని ఆమెతో ఇట్లనెను. నీ సపర్యలకు సంతసించితిని, నీకు శుభమగుగాక. నీకేమి కావాలనో కోరుకొనుము. తన శుశ్రూషలకు ముని సంతుష్టుడు కాగా ఆ గంధర్వ స్త్రీ ఆనందంతో పొంగిపోయెను. పిమ్మట మాటలలోని ఆంతర్యమును గ్రహింపగల ఆ మునితో వాక్చాతుర్యం గల ఆమె మృదుమధురంగా ఇట్లనెను. ఓ మహాముని, నీవు తీవ్రమైన తపమొనర్చి బ్రహ్మవర్చస్సుతో వెలుగొందుచున్న బ్రహ్మాత్ముడువైతివి. ఓ ధర్మబుద్ధి బ్రహ్మజ్ఞానం గల ఒక పుత్రుణ్ణి నాకు ప్రసాదింపుము. నేను నిష్ఠతో బ్రహ్మచర్యమును ఆచరించుచున్న దానను, పవిత్రురాలను. నేను ఎవ్వరికీ భార్యను కాను కాబోను. నిన్ను ఆశ్రయించితిని. నీ బ్రహ్మతేజస్సు యొక్క ప్రభావమున నాకు ఒక పుత్రుడిని అనుగ్రహింపుము. అందులకు నీవే సమర్థుడవు.
నీకు పుణ్యముండును. ఆ బ్రహ్మర్షి ఆమె ఎడ ప్రసన్నుడై ఉత్తమోత్తముడైన ఒక పుత్రుణ్ణి ప్రసాదించెను. చూలి మహర్షి యొక్క ఆ మానసపుత్రుడు బ్రహ్మదత్తుడు అని ఖ్యాతి వహించెను. అప్పుడు కుశనాభుడు తన కుమార్తెల వివాహ విషయమును గూర్చి మంత్రులతో సమాలోచన చేయుచున్న సమయమున సోమద యొక్క కుమారుడైన బ్రహ్మదత్తుడు అమరావతిని ఇంద్రుడు వలె సిరి సంపదలతో తొలతూగుచున్న కాంపిల్యా నగరమును పరిపాలించుచుండెను. ఓ రామ, గొప్ప ధర్మబుద్ధి గల కుశనాభ మహారాజు తన నూరుగురు కుమార్తెలను బ్రహ్మదత్తునకు ఇచ్చి వివాహం చేయుటకు నిశ్చయించెను. మహా తేజస్వి అయిన కుశనాభ మహారాజు ఆ బ్రహ్మదత్తుని ఆహ్వానించి సంతుష్టాంతరంగుడై తన నూరు మంది కన్యలను ఆయనకిచ్చి వివాహమనర్చెను. ఓ రఘునందన, అప్పుడు బ్రహ్మదత్త మహారాజు ఇంద్రవైభవంతో విలసిల్లుచు విద్యుక్తముగా వరుసగా ఆ వధువుల హస్తములను గ్రహించెను. బ్రహ్మదత్తుని కరస్పర్శ కలిగినంతనే ఆ నూరు మంది వధువులు గూనిస్థితి మాయమయ్యెను. వారు మనోవ్యధ తొలగిపోయెను. అంతటా వారు నిరూపమాన సౌందర్యమును లో విరాజిల్లిరి. తన పుత్రికలు వాయుదేవుని బాధ నుండి విముక్తి పొందినడం చూచి ఆ కుశనాభ మహారాజు ఎంతయో సంతసించెను. హర్షాతిరేకముతో పదే పదే పులకితగాత్రుడయ్యెను. బ్రహ్మదత్తునితో తన కుమార్తెల వివాహ మహోత్సవమును జరిపించిన పిమ్మట కుశనాభుడు ఆయనను పత్నులతో సహా కాంపిల్య నగరమునకు పంపెను. బ్రహ్మదత్తుని వెంట పురోహితులను గూడి పంపివేచెను. బ్రహ్మదత్తుని తల్లి అయిన సోమద తన కుమారుడు కుశనాభుని పుత్రికలను పెండ్లి ఆడి తీసుకురావడం చూచి ఎంతో ఆనందించెను. వరుసగా తన కోడండ్లను సుకుమారంగా నిమురుచు వారిని అభినందించెను. వారి తండ్రి అయిన కుశనాభుణ్ణి ప్రశంసించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే త్రియస్త్రింశ సర్గః.